డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఆయన భార్య రమాబాయి ఎంతో త్యాగం చేశారని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి పేర్కొన్నారు. హుస్నాబాద్లో దళిత సంఘాల ఆధ్వర్యంలో రమాబాయి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రమాబాయి త్యాగాన్ని నేటితరం ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ లింగాల సాయన్న, దళిత సంఘాల నాయకులు రవీందర్, సంపతు, సుధాకర్, హరికిషన్, అశోక్, వెంకటస్వామి, బిక్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జీవితం అంతా మన దేశం కోసం, దేశంలో ఉండే అట్టడుగు వర్గాల కోసం ఏదైతే ఆయన కృషి చేసిండో, కష్టపడి ఎన్నో హక్కులు కల్పించిండో, హక్కులకు మూలం తన సతీమణి అయినటువంటి రామాబాయి అంబేద్కర్ అని మనం చెప్పుకోవాల్సిన సందర్భం. తొంభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం ఈ ఇయ్యాల రోజు రామాబాయి గారు చనిపోవడం జరిగింది. అంటే అత్యంత చిన్న వయసులో ఆమె అంబేద్కర్ గారికి మ్యారేజ్ అయిన ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళ అమ్మాయి. ఆమె చనిపోయేప్పటికీ ఆమెకు సింపుల్ ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాల వయసు ఉంది. అప్పటికే నలుగురు పిల్లల ఐదు పిల్లలు అన్నది. ఒకే బాబు బతికిండు, యశ్వంతరావు అంబేద్కర్ ఆమె కొడుకు, అంబేద్కర్ సాబ్ కొడుకు. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం ఇవాళ రామాబాయి అంబేద్కర్ గారి మరణం గురించి కానీ, ఆమె జీవితం గురించి కానీ, ఆమె వర్ధంతి గురించి కానీ మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఏంటంటే, చాలా పేదవాళ్ళు. సందర్భంగా ఒక విషయం కూడా చెప్పారు, వాళ్ళ కొడుకు చనిపోతే కనీసం శవం మీద కప్పడానికి కొత్త బట్ట కూడా లేని ఆర్థిక పరిస్థితి. అదే కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లండన్లో చదివినప్పుడు ఇక్కడ ఆమె మెడికల్ చేసి, ఒకప్పుడేమో అడవిలో కట్టెలు కొట్టుకొని తీసుకొచ్చి అమ్మే అమ్ముతారు ఇక్కడ పల్లెటూరులలో. బొంబాయిలో మెడికల్ చేసి ఇప్పటికి కూడా అమ్ముతారట. మెడికల్ చేసి అమ్మి ఆ డబ్బులను లండన్ పంపిస్తే ఆయన పుస్తకాలు కొనుక్కు చదువుకున్నాడట. పుస్తకాల మీద కూడా ప్రజెంటెడ్ బై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రమాబాయి అని రాసుకున్నాడట. అంటే ఆమె ఎంత త్యాగం చేసింది, ఆమె తను చదివేయడానికి ఒక తల్లిదండ్రుల కన్నా ఎక్కువ త్యాగం చేసింది ఆమె అని చెప్పడానికి ఒక ప్రతి స్త్రీ ఎట్లా ఆమెను ఆదర్శంగా తీసుకోవచ్చు అనేటువంటి కష్టాలు ఉన్నప్పుడు అనే ఒక పాఠం లాగా, ఒక ఉదాహరణ లాగా ఆమె లైఫ్ నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పాకిస్తాన్ థాట్స్ అనే ఒక బుక్ రాసిండట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ బుక్ను వాళ్ళ భార్య పేరు మీద ఆమెకు అంకితం ఇచ్చిండట. అంటే ఆయన చాలా చిన్న వయసులోనే ఆమె చనిపోవడం జరిగింది. తర్వాత ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఆరోగ్య కారణాల వల్ల రెండో మ్యారేజ్ చేసుకున్నాడు.